పాకిస్తాను ఇండియా యుద్ధ నేపథ్యంలో ఒక మాక్ డ్రిల్ దేశవ్యాప్తంగా అన్ని పట్టణాల్లో కూడా జరుగుతుంది. అందులో భాగంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఒక మాక్ డ్రిల్, ఏదన్నా కానీ బాంబింగ్ దాడి అయినప్పుడు కానీ, లేదా విమానం వచ్చినప్పుడు కానీ, లేదా ప్రమాదవశాత్తు ఏదన్నా ఎక్స్ప్లోడ్ అయినప్పుడు కానీ ప్రజలు ఏ విధంగా రెస్పాండ్ కావాలి అనే విషయమైన రెవెన్యూ, ఫైరు, ఫారెస్ట్, హెల్త్ అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకొని ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేయడానికి ఎస్పీ గారు, కలెక్టర్ గారు చేయమని చెప్పారు. ఆ ఇన్స్ట్రక్షన్ మేరకు ఈరోజు జౌలి వీధిలో ఒక మాక్ డ్రిల్ను కండక్ట్ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you.
ఏం కాదు, ఈ షర్ట్ ఏం కాదు. పనుకోవాలి, పనుకోవాలి.
మంట నాడు దూరం ఉండమన్నా. మంట వచ్చేది.
అదేదో తాండి బా, డీసీపీ.
సందర్భంలో విపత్కర పరిస్థితుల్లో ఇప్పుడు చెప్పిన సూచనల్ని పాటించి ఏ పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోవడానికి సన్నద్ధమై ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.